ఎరుక పని చేయదనకుము ఎరుగుట మరచుటలు రెండు ఎవ్వరి పనులో ఎరిగింపుము నామ్రోలను వెరువను తప్పితివె దెబ్బ వేసేను చూడు అట్లనకుండా చేసేను నేడు విరపించుటే దెబ్బ వేసేనా నా తండ్రి ఎరిగించి పై మర్మ మెరుకాను నేదీసి వేసేను చూడు అట్లనకుండా చేసేను నేడు.
జై నిజగురు అనుభవానందాయ నమః. కృష్ణప్రభు దేశికేంద్రుల వారి ఎరుకను విడిపించుట ప్రకరణంలో మూడవ కందార్థం. దీనికి మునుపు కందార్థంలో నేను లేనే లేను అనేటువంటి మాట నేనన్నట్లయితే అది తప్పు లేదు. ఎందుకని నేను లేనటువంటి వాడను. ఎలా అంటే ఈ మేను అనబడేటువంటి దేహం, ఎరుక అనబడేటువంటి దేహి, ఇవి రెండు ఒకదానిని ఒకటి స్పృజిస్తూనే ఉన్నవి. ఇవి మూలము లేకనే ఉన్నవి. కావుననే నేను లేనే లేను అని అన్నాను. ఈ రెండు కూడా దేనందున్నవో ఆ పరిపూర్ణ పరబాహ్యమును గురువు యొక్క కరుణతో దర్శించి ఈ షోడశి ద్వాదశిలో లేనిదని పంచదశితో సారూప్యము చెందించుకున్నట్లయితే నేనన్న మాట తప్పు కాదు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఎరుకని ఇంకా స్పష్టంగా తెలియజేసి విడిపిస్తూ ఉన్నారు. నాయనా శిష్య, ఎరుక పని చేయదనకుము, ఎరుగుట మరచుటలు రెండు ఎవ్వరి పనులో, ఎరిగింపుము నామ్రోలను వెరువను తప్పితిదే దెబ్బ వేసేను చూడు, అట్లనకుండా చేసేను నేడు. ఇక అలాంటి మాట నీ నోటి ద్వారా ఉచ్చరించకుండా చేస్తాను శిష్య, నీకు ఆ ఆలోచనే రాకుండా చేస్తాను శిష్య. కొట్టి అయినా సరే నిన్ను, నీ శరీరాన్ని గాయపరచి దెబ్బ వేస్తాను అని హెచ్చరిస్తూ ఉన్నాడు శిష్యునకు. ఎందుకని, ఎందుకు అంత ఇదిగా అంటే అంత కోపంగా ఎందుకు చెప్తున్నాడంటే శిష్యుని దృఢం చేసేందుకు. ఏమంటున్నారు శిష్య, ఎరుక పనిచేయదనకుము, ఎరుగుట మరచుట రెండు ఎవ్వరి పనులు.
మిగిలినటువంటి సిద్ధాంతముల వారు ఎరుకకు ఏమీ లేదు, ఉన్నదంతా మరుపుకేను. బ్రహ్మమునకు ఏమీ లేదు, ఉన్నదంతా జగత్తుకేను. బ్రహ్మము శాశ్వతమైనటువంటిది, బ్రహ్మ ఏ పని చేయనటువంటిది, అవమాన గోచరమైనటువంటిది, నామరూప క్రియారహితమైనటువంటిది అని ఎరుకకే వారు పేర్లు పెట్టారు మిగిలినటువంటి సిద్ధాంతముల వారు. కానీ ఆ మాట నీవు అనకూడదు. ఈ ఎరుగటం కానీ మరవటం కానీ ఎవరి పనులు? ఈ విద్యా విద్యలు ఎవరి పనులు? ఈ జ్ఞాన అజ్ఞానములు ఎవరి పనులు? తెలుసుకునుట తెలియక ఉండుట ఎవరి పనులు? ఎందుకంటే ఈ ఎరుక అనబడేటువంటిది పనిచేయనట్లుగా ఉంటుంది. ఎప్పుడు? సమాధి స్థితిలో ఎరుక నిర్గుణ స్వరూపంగా అణగి ఉంటుంది, అంతేగాని లేకుండా పోలా అక్కడ. ఇది సహస్రారంలో సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఇది ఆ యోగానుభవంతో ఇది అక్కడ అణగి ఉంటుంది, అంతేగాని అది లేకుండా పోవట్లేదు, మరలా విజృంభిస్తుంది. అక్కడ బిందు రూపంగా ఉంటుంది అది, ఆ గుర్తు. అయితే పరిపూర్ణ స్థితిలో అది లేదు, నిజగురు దయతో అది లేదు. కావుననే ఎరిగించు, ఈ రెండు ఎవరి పనులు? ఎరుక మరుపులు. నాకెరిగించు, నేను వినేటట్లుగా చెప్పు. వెరువను, నా మ్రోలను వెరువను, తప్పితే ఇదే దెబ్బ. నా మాటను గాన నీవు గాన తప్పినట్లయితే. ఎందుకంటే పై మర్మము ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నీవు నేను చెప్పినటువంటి బోధను తప్పినట్లయితే దెబ్బ వేస్తాను అంటున్నాడు. అట్లనకుండా చూస్తాను, అట్లనకుండా చేస్తాను అంటున్నాడు. శిష్యుని భయపెట్టాడు. ఆ భయపడినటువంటి శిష్యునితో మరలా ఆ గురువుగారే అంటూ ఉన్నారు, ఎంతో కరుణామృతంతో అంటూ ఉన్నారు. ఏమని? వెరపించుడే, దెబ్బ వేసేనా నా తండ్రి, నిన్ను భయపెట్టేందుకు అలా అంటూ ఉన్నాను, కానీ శిష్య నిన్ను నేను కొడతానా? ఈ బోధ దృఢీకరణ కోసం నీతో అలా కటువుగా మాట్లాడవలసి వస్తుంది. నేను నిన్ను కొట్టను. అయితే మద్గురుదేవుని వాక్యము మీరి ఎరుక పని చేయదు అనేటువంటి మాట అన్నట్లయితే, ఎందుకని సర్వానికి కూడా కారణం అదే ఉన్నది.
ఈ జగజ్జాలముకంతా కారణము అదే. అది వేరే, జగత్తు వేరే కాదు. గత కందార్థంలో చెప్పినట్లుగానే ఈ మేనుగా ఎరుకగా అంటే మేనుగా నేనుగా ఉన్నది ఏది? ఆ ఎరుకే. కావున దానికి పని ఉన్నది. అది మేను చేసినా ఆ పని ఎరుకదే, ఎరుకది కాకుండా కాదు. జగత్తులో జరిగేటువంటి సమస్తము కూడా బ్రహ్మమునకు సంబంధించినటువంటివే కానీ వేరు కాదు. అందుకే నిన్ను భయపెట్టేందుకు ఆ మాట అన్నాను కానీ నిన్ను కొట్టను శిష్య. దెబ్బ వేసేనా నా తండ్రి, ఎంత దయార్థ హృదయుడు, కరుణా సముద్రుడు గురువు. ఎరిగించి పై మర్మ మెరుకాను నే తీసి వేసేను చూడు అంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? ఎరిగించి పై మర్మం అంటే పై మర్మం ఎరిగించి ఎరుకను తీసివేసేను చూడు అని. అంటే ఎలా, ఏ మర్మాన్ని ఎరగాలి? ద్వాదశి, ద్వాదశాక్షరి మర్మమే పై మర్మం. దానికి పైన ఉండేటువంటి మర్మమే లేదు, గోప్యము లేదు, రహస్యము లేదు. అదే గురు గుహ్యం. దాన్ని ఎరిగినట్లయితేనే ఇది దీనికి విడుదల, అంటే ఇది లేకుండా పోతుంది. అప్పటి వరకు ఉన్నట్లుగా నిన్ను భ్రాంతి చెందిస్తూ ఉండబడేటువంటి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అది ఆ పై మర్మములో ఇది సమూలంగా అమూలమవుతుంది. అక్కడ నేను లేను. ఎరిగించి అంటే పై మర్మం ఎరిగించి ఎరుకను తీసివేసేను చూడు, నే తీసివేసేను చూడు అంటున్నాడు గురుదేవులు. గురువు మినా నీకై నీవు గాని వేరే మతవాదములతో కానీ ఈ ఎరుకను విడిపించుట అనబడేటువంటిది అవాస్తవం, దుర్లభమైనటువంటిది. ఎరుకని కూకటి వేరుతో సహా పెకలించేటువంటి నేర్పరి నిజ గురుదేవులు మాత్రమే, వేరే విధముగా సాధ్యము కాదు. అయితే ఆ గురువు చెప్పినటువంటి విధముగా మనం చరించుకుంటూ చతుర్విధ శుశ్రూషలు ఆచరిస్తూ ఎప్పుడైతే తన్మాత్ర రహిత స్థితిలో ఆయన బోధను గ్రహించగలమో అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అప్పుడు గురువుగారు చెప్పినట్లుగా మనం అట్లా అనకుండా ఉంటాం, లేకపోతే అట్లా అంటూనే ఉంటాం. మూలము నేను గుర్తిరిగే శరీరం యొక్క మాటలు, దాని యొక్క వింతలు, దాని యొక్క చేష్టలు అవి అనుభవిస్తూనే ఉంటాం, కంటూనే ఉంటాం. చక్కగా మనకు 86వ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. అందరూ మీ మీ గురువుల ద్వారా ఈ ఎరుకను విడిపించుట అనే మర్మాన్ని తెలుసుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.